samaratwam. అనుభవాలను మరొకరితో స్వేచ్ఛగా పంచుకుంటేనే కదా మానవీయత విలువ తెలిసేది. ఎదలోని బాధలను దాచుకోకుండా ఉన్నదున్నట్లుగా మాట్లాడుకుంటేనే కదా జీవితం గురించి విలువ తెలిసేది. అనుభవాలను మరొకరితో స్వేచ్ఛగా పంచుకుంటేనే కదా మానవీయత విలువ తెలిసేది. ఎదలోని బాధలను దాచుకోకుండా ఉన్నదున్నట్లుగా మాట్లాడుకుంటేనే కదా జీవితం గురించి విలువ తెలిసేది. కల్మషం లేని భోలాతనం అనుకునే నటులు మహానటులుగా ఎదుగుతున్నారు. నీడలా వెంటాడుతున్న నయవంచకులను గుర్తించే జ్ఞానోదయమే కావాలిప్పుడు. నమ్మకంగా విశ్వాసంగా ఉండడాలు అపహాస్యానికి గురవుతున్న తరుణమిది. దేన్నైనా సరే సాధించాలనే samaratwam నీలో రగులుతున్నంతకాలం రంగులు మార్చే ఊసర వెల్లులను దరికి రానియకుండా కట్టడి చేయగలవు. ప్రియమైన వారి ఎడబాటును సైతం కుంగుబాటుకు గురికాక తట్టుకోగలవు. దేన్నైనా సరే సాధించాలనే samaratwam నీలో రగులుతున్నంతకాలం రంగులు మార్చే ఊసర వెల్లులను దరికి రానియకుండా కట్టడి చేయగలవు. ప్రియమైన వారి ఎడబాటును సైతం కుంగుబాటుకు గురికాక తట్టుకోగలవు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.